హలో అండి, welcome back to our channel Sisters Talks. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ కూడా శ్రావణ మాసంలో పూజలు అయితే బాగా చేసుకునే ఉంటారు అనుకుంటున్నామండి. మీరైతే ఏ కోరిక మేరకు పూజలు చేసుకున్నారో ఆ కోరికలు అయితే నెరవేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు కూడా పూజ చేసుకున్నామండి. ఫస్ట్ వీక్ అయితే షార్ట్ పెట్టాను కదా, సెకండ్ వీక్ అయితే మేము వరలక్ష్మి పూజ చేసుకున్నామండి. ఆ వరలక్ష్మి పూజ వీడియో కూడా అయితే పోస్ట్ చేశాను. ఇదైతే థర్డ్ వీక్ అనమాట. అంటే మీరందరూ వరలక్ష్మి పూజ చేసుకున్నారు చూడండి, ఆ వీక్ అనమాట. ఆ వీక్ కూడా మేమైతే సింపుల్ గా బాగా చేసుకున్నామండి. ఆ వీక్ వరలక్ష్మి పూజ అని చెప్పాను కదండి. సో మాకైతే పత్తిర్లు ఉన్నాయండి. సో పత్తిర్లతో కూడా పూజ చేసుకున్నాం అనమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మాకైతే ఇప్పుడు గడపకి పూజ చేసుకోవడం అలవాటు అండి. తర్వాత అలా గడపకైతే పూజ చేసుకుంటున్నాం అనమాట.
ఆ రోజు మార్నింగ్ అయితే గుడికి వెళ్ళి కుంకుమ పూజ అయితే చేపించుకున్నామండి. ఈ రోజు శ్రావణ శుక్రవారం కదా, పైగా వరలక్ష్మి వ్రతం కదా. ఇంటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి కుంకుమ పూజ అయితే చేపించుకున్నాము. దుర్గమ్మ గుడి దగ్గర శివాలయం ఉంటుందండి. మేమైతే పార్వతీదేవికి కుంకుమ పూజ చేపించుకున్నాము. తర్వాత అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా అక్కని నన్ను మా అమ్మ అయితే తాంబూలం తీసుకుంది కానీ రండి అని పిలిచింది. మాతో పాటు మా షన్ను ఇంకా మా మున్ను కూడా వచ్చారండి. మేము పసుపు రాయించుకుంటుంటే మా షన్ను కూడా పసుపు రాయించుకుంటుంది. మా షన్ను మున్నుల్ని ఇద్దరిని అలా లోపలికి తీసుకువెళ్ళామంటే మా అమ్మ పూజ చేసుకున్న పీఠం ఉంటుంది కదా, అక్కడైతే ఇద్దరు తెగ దండాలు అయితే పెట్టేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే కదా, మేమైతే సెకండ్ వీక్ పూజ చేసుకున్నామని. మా అమ్మ అయితే థర్డ్ వీక్ చేసుకుంది. మా ఇద్దరిని అయితే తాంబూలం తీసుకోవడానికి రమ్మంది. మేము ఇద్దరం తాంబూలం తీసుకున్న తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే సరదాగా అలా కూర్చున్నామండి. తర్వాత అయితే మా ఇంటికైతే వచ్చేసాము. మా ఇల్లు మా అమ్మ వాళ్ళ ఇల్లు చాలా దగ్గర అండి, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. సో ఇలా వెళ్ళి అలా వచ్చేయచ్చు.
ఇప్పటి వరకు చూసిందంతా అయితే థర్డ్ వీక్ అండి. ఇదైతే ఫోర్త్ వీక్ అనమాట. ఫోర్త్ వీక్లో అయితే మేము ప్రసాదం కింద పులిహార ఇంకా గోధుమ నూక ప్రసాదం చేద్దామని అయితే అనుకున్నాం అనమాట. సో పులిహార కోసం అయితే ముందుగా ప్రిపేర్ చేస్తున్నాను. మేమైతే పులిహార వండేటప్పుడే బియ్యం ఉడకబెట్టడానికి ముందే పసుపు అయితే వేసేస్తాం అనమాట. అప్పుడైతే ఈవెన్గా పులిహార మొత్తం ఈవెన్ కలర్లో బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తాను. ప్రసాదంలో అయితే కొంచెం కొద్దిగా పచ్చకర్పూరం అయితే వేస్తున్నానండి. దానివల్ల స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకా అమ్మవారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం కదా, అమ్మవారికి పెట్టే నైవేద్యాల్లో పచ్చకర్పూరం యూజ్ చేయడం వల్ల కూడా చాలా మంచిదండి. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే పులిహోర కోసం తాలింపు అయితే వేస్తున్నానండి. పులిహోర నార్మల్గా ఈజీ అనే కదండి, మీ అందరికీ కూడా తెలుసు అది ఎలా చేసుకోవాలో. కాకపోతే ఇక్కడ మేము కొంచెం డిఫరెంట్గా మేమైతే చింతపండు ఇంకా నిమ్మకాయ కాకుండా మామిడికాయ పులిహోర చేస్తున్నామండి. నార్మల్గానే చింతపండు పులిహోర మేము చాలా తక్కువగా చేసుకుంటాం అనమాట. ఇంట్లో కూడా చింతపండు వాడకం చాలా తక్కువగా వాడతామండి.
ఎక్కువగా నిమ్మకాయ ఇంకా మామిడికాయ పొడి ఇదే ఎక్కువ వాడతామనమాట. సో, మేమైతే ఇప్పుడు మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నామండి. మామిడికాయ పులిహోర అయితే ఏమీ లేదండి. జస్ట్ మామిడికాయ తురుము కో- కోరేసి అందులో వేయడమే. ఇది కూడా చాలా ఈజీగానే అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
ప్రసాదాలు ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మేమైతే దేవుడి కాడ అంతా అలంకరించుకున్నామండి.
మేమైతే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన గురువింద పూసలు ఇంకా డబ్బులతో అయితే ఆ లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకుంటామండి. ఈ గురువింద పూసలు అయితే మేము శ్రీశైలం వెళ్ళినప్పుడైతే తెచ్చుకున్నాం అనమాట. మేము ఎప్పుడు కూడా వాటితోనే అమ్మవారికి పూజ అయితే చేసుకుంటామండి. శ్రావణ మాసం అనే కాదండి, నార్మల్గా శుక్రవారాల్లో కూడా మాకు వీలైనంత వరకు లక్ష్మీ అష్టోత్తరము ఇంకా మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ చదువుకోవడానికి అయితే ట్రై చేస్తామండి. టైం ఎక్కువ ఉందంటే ఇవన్నీ చదువుకుంటాం అనమాట. లేకపోతేనేమో నార్మల్గా చేసేసుకుంటామండి పూజ. టైం ఉన్నంత వరకు మాత్రం అన్ని చదువుకొని ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాం. ఇంట్లో పూజ పూర్తయిపోయిన తర్వాత తులసికోట దగ్గర పూజ చేసుకోవడానికి అయితే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళి చూసేసరికి మా దానిమ్మ చెట్టుకి దానిమ్మకాయ అయితే కాసున్నదనమాట. అదైతే పండిందండి. సో ఎలాగో శుక్రవారం కదా, అమ్మవారికి కోసి పెడదాము, అమ్మవారికి దానిమ్మకాయ అంటే చాలా ఇష్టం కదండి. సో అమ్మవారికి అయితే నివేదిద్దామని చెప్పి కోసి లోపలికి తీసుకెళ్ళి అమ్మవారికి అయితే పెట్టామండి.
మా షన్ను వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర ఉందండి, అప్పుడే వస్తుంది.
ఓయ్ బాబోయ్, అలాగే ఎలాగొచ్చి బాబోయ్.
మా షన్ను మా ఇంటికి చిన్ని మహాలక్ష్మి అండి. మా షన్ను అయితే శుక్రవారం రోజునే పుట్టింది. మేమందరం దాన్ని సరదాగా శుక్రవారం మహాలక్ష్మి అని పిలుస్తామండి. సో అలా ఈ వారం అయితే మా షన్నుకి తాంబూలం అయితే ఇస్తున్నామండి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ముందుగా మన ఇంటి ఆడపిల్లలకి తాంబూలం ఇవ్వాలంటండి. మన ఇంటి ఆడపిల్లలే మనకి మహాలక్ష్ములు కదండి. మా షన్నుకి తాంబూలం ఇద్దామని కుర్చీలో కూర్చోబెడితే చాలా ఉబ్బడంగా కూర్చుందండి. దానికి ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మేము కుంకుమ బొట్టు పెడుతుంటే అది మళ్ళీ మాకు తిరిగి పెడుతుంది. మరి అమ్మకి షన్ను అమ్మకి.
ఇదైతే లాస్ట్ వీక్‌దండి. అంటే ఫిఫ్త్ వీక్‌ది. అంటే నిన్న శుక్రవారం జరిగిన పూజ అన్నమాట. నిన్నైతే నేను ఒక్కదాన్నే చేసుకున్నానండి. మా భవ్య అయితే చేసుకోకూడదనమాట. సో, నేను ఒక్కదాన్నే చేసుకోవాల్సొచ్చింది. నేనైతే ఈ రోజైతే దద్దోజనం అయితే వండానండి అమ్మవారికి ప్రసాదం కింద. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికైతే మంగళహారతి ఇచ్చానండి. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. ఇంకా ఈ రోజొచ్చేసి సాటర్‌డే కదండీ! ఈ రోజైతే మేము పోలాల అమావాస్య పూజ అయితే చేసుకున్నామనమాట. ఇంకో టూ డేస్‌లో ఆ వ్లాగ్ కూడా వస్తుందండి. అందరూ మిస్ అవ్వకుండా అయితే ఆ వ్లాగ్ కూడా చూడండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Sisters Talks.